ఎంత కాదన్నా mega power star Ram Charan తన చిత్రాల ఎంపిక విషయంలో చెప్పాలంటే అందరిలా కాకుండా ఒక పద్ధతిని, ఒక స్టైల్ ని ఏర్పరచుకున్నాడు. అందుకే చాలా మంది టాలీవుడ్ హీరోల చేతిలో రెండు మూడు చిత్రాలు పెట్టుకుని ఉన్న చరణ్ మాత్రం అన్ని పక్కా అయ్యాకే కొత్త చిత్రంపై దృష్టి పెట్టే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం Rangasthalam nineteen eighty five చిత్రంతో రామ్ చరణ్ మన ముందుకు రాబోతున్నాడు. అసలు ఈ సినిమా ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఇంతవరకు ఎవరూ గెస్ చేయలేకపోతున్నారు. సో అలా Ram Charan Sukumar ఈ సినిమాపై హైప్ ని క్రియేట్ చేస్తున్నారు. ఇక రామ్ చరణ్ తదుపరి సినిమాకి వస్తే ప్రస్తుతం లైకా ప్రొడక్షన్ సంస్థ శంకర్ దర్శకత్వంలో టూ పాయింట్ జీరో భారీ చిత్రాన్ని నిర్మిస్తోంది. లైకా ప్రొడక్షన్స్ సంస్థ అన్ని భాషల్లోనూ విస్తరించాలని ప్లాన్ చేస్తుంది. దీనికోసం రామ్ చరణ్ తో భారీ స్థాయిలో ఓ ద్విభాషా చిత్రాన్ని ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. తమిళ దర్శకుడు మురుగదాస్ చరణ్ కాంబినేషన్ లో ఓ చిత్రం ఉంటుందని కూడా వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. లైకా ప్రొడక్షన్ సంస్థ నిర్మించబోయేది ఈ చిత్రాన్నే అని కూడా ప్రచారం జరుగుతుంది. Ramcharan koratala siva దర్శకత్వంలో నటించనున్నాడని ఇదివరకే వార్తలు వచ్చాయి. మరి ఇవి కానీ అనుకున్నట్లు మొదలైతే రామ్ చరణ్ తన కెరీర్ లో ఇంకో మెట్టు ఎక్కుతాడనేది అనుమానం లేని విషయం. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేమందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.